నాకు కొంచెం పనుంది, బయటికి వెళ్ళొస్తా.
<laughs> శాస్త్రి కూడా బయటికి వెళ్తున్నాడు. దొరగారు చెప్పిన మంత్రప్రయోగం ఈజీగా అయిపోతుంది. <laughs>
పాపారావు, కొంచెం వాటర్ ఇస్తావా ప్లీజ్?
కరెక్ట్ టైంకి అడిగేవరా. ఈ మంత్రం మాత్రం మర్చిపోవద్దు. చెప్పెత్తుకో, చాటెత్తుకో, చెంబు నిండా నీళ్ళు ఎత్తుకో. ఈ వైగ్రా పౌడర్తో మీకు పట్టిన దయ్యాన్ని వదిలిస్తా. రెడీ? కుచిక్కు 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 కుచిక్కు. ఏయ్, టేక్ it.
ఏంటి పాపారావు, ఏదో కలిపినట్టున్నావు?
మీరు చాలా హాట్గా ఉన్నారు కదా, కూల్ కావాలని చెప్పి నిమ్మకాయ రసం పిండి ఇచ్చాను.
ఏదో తేడాగా ఉంది. బా, ఫీలింగ్స్ వస్తున్నాయి.
చెప్పెత్తుకో, చాటెత్తుకో, చెంబు నిండా నీళ్ళెత్తుకో. చెప్పెత్తుకో, చాటెత్తుకో, చెంబు నిండా నీళ్ళెత్తుకో. చెంబెత్తుకో, చాటెత్తుకో, చెంబెత్తుకో. తల్లి పాపారావు భయపడమా?
రేయ్ పాపారావు!
మళ్ళీ వచ్చిందిరా.
నిండా నీళ్ళు తెచ్చుకో.
ఎవరు మెయిన్ ఆఫ్ చేశారు?
అమ్మా, కరెంట్ వచ్చింది. శాస్త్రి గాడు వచ్చాడు.
పాపారావు, పాపారావు,
అయ్యో మళ్ళీ ఇక్కడ ఉన్నాడే. అయ్యో,
ఈ పాపారావు మాతో సెక్సువల్ ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నాడు. అది తెలిసిన మేము ఓ చిన్న ఆట ఆడుకున్నాము అంతే.
పాపారావు బయటికి రా.
పెద్దగా ఇంట్లో ఏం వాస్తు ప్రాబ్లం ఏం లేదు.
భయపడ్డావా?
తీ తీ. మొత్తానికి మనోడు అమ్మాయిని తెచ్చేశాడు.
వెళ్ళి ఫ్రెష్ అవ్వు.
రా.
శాస్త్రి, రేపు ఐదో దశకు ప్రిపేర్ చేయి.
అలాగే.
ఇవిగో, ఇంకా కావాలంటే లోపలున్నాయి, ఓకేనా? వెళ్ళు.
ఏంటి నీ ప్రాబ్లం?
మాది చాలా చిన్న అందమైన ఫ్యామిలీ. మా అమ్మా నాన్న వాళ్ళది లవ్ మ్యారేజ్. అందువల్ల బంధువులెవరూ లేరు. సిక్స్ మంత్స్ బ్యాక్ నాకు పెద్ద యాక్సిడెంట్ అయింది. అప్పుడు నేను కోమాలోకి వెళ్ళిపోయాను. ఈ మధ్యనే కోమాలోంచి బయటకొచ్చాను. ఆ రోజు
Slowly open your eyes, slowly open your eyes, slowly open your eyes.
వాళ్ళెవరు డాక్టర్? నన్నే చూస్తున్నారు?
వాళ్ళు పేషెంట్స్. ఏమైంది?
ఏం లేదు.
రేపే నిన్ను డిశ్చార్జ్ చేస్తాం.
హే హే నిన్నే! ఆటో ఆటో, ప్యాసింజర్స్ ఉన్నారుగా, వెళ్ళండి.
బాగలేక పోయిన హే.
అలా నేను పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నానని నన్ను తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడ కూడా అందరూ నన్ను పిచ్చిదానిలాగానే చూశారు. కానీ ఒక గార్డ్ బాబాయ్ మాత్రం నాకు మొదటి నుంచి సాయం చేశారు. అతని ఫోన్తోనే నేను మీకు కాల్ చేశాను. కానీ అది వేరే గార్డ్ లాక్కున్నాడు. అతని నుంచి తప్పించుకొని పారిపోతుండగా మీరొచ్చారు.
అవునా? ఇక్కడ దయ్యాలు కనబడుతున్నాయా?
ఇక్కడ చాలా ఉన్నాయి.
చెప్పెత్తుకో చాటెత్తుకో చెమ్ము నిండా నీళ్ళెత్తుకో, చెప్పెత్తుకో చాటెత్తుకో చెమ్ము నిండా నీళ్ళెత్తుకో.
ఇక్కడ నిజంగా ఆత్మలున్నాయా?
లేవు. ఇంటి చుట్టూ చాలా ఆత్మలున్నాయి కానీ లోనికి రాలేకపోతున్నాయి.
మనం చేసే ఈ యాగం భంగం కాకుండా ఉండేందుకు ఈ ఇంటి చుట్టూ రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశాం. లేకపోతే ఆత్మలోకం చేర్చే ఈ యాగం మధ్యలో భంగం చేయడం కోసం ఆత్మలన్నీ ప్రయత్నిస్తూ ఉంటాయి.
ఓకే, ఐదవ దశ స్టార్ట్ చేద్దామా?
పంచభూతాల్లో ఇది చివరి దశ.
అమ్మయ్యా, ఆత్మల మమేకం పూర్తయింది.
ఇలాగే ఎలాంటి అడ్డంకులు లేకుంటే మిగతా దశలు కూడా పూర్తి చేయొచ్చు.
నాకు చాలా భయంగా ఉంది.
రే రే
ఎవర్రా రే, తమ్ముంటే ముందుకొచ్చి కొట్టండి రా.
అందరి దగ్గరికి రండి.
సమయానికి మీరు రాకపోయి ఉంటే మా పరిస్థితి ఏంటి సార్?
ఇంత ఫులిష్గా ఈ యాగాన్ని ఎలా మొదలుపెట్టారు? నేను రావడం కాస్త ఆలస్యమై ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో తెలుసా? అంచనా వేయడానికి కూడా ఆధారాలేవి ఉండేవి కావు.
అయ్యిందేదో అయిపోయింది. ఈ యాగాన్ని ఇంతటితో ఆపేద్దాం సార్.
కుదరదు, ఈ యాగాన్ని మధ్యలో ఆపరాదు. అలా ఆపితే దాని పర్యవసానం ఊహించడం కూడా కష్టమే. తప్పదు, దీన్ని పూర్తి చేయాల్సిందే.
అసలు ఏమైంది సార్? ఆత్మలన్నీ వీళ్ళని ఆపడానికి ఎందుకు ట్రై చేస్తున్నాయి?
ఈ విశ్వంలో ప్రతి చర్యకి కొన్ని నిర్దిష్టమైన హద్దులుంటాయి. వాటి నియమాల ప్రకారం వాటి హద్దు మీరినంత వరకే ప్రకృతి ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే వాటి హద్దు మీరుతామో అప్పుడు ప్రకృతి ప్రళయ కోపాగ్నికి బలి కావాల్సిందే.
మరేం చేద్దాం డాక్టర్?
వేరే మార్గం లేదు, ఈ యాగాన్ని పూర్తి చేయాల్సిందే. ఇక నుండి నేను కూడా మీతో నుండి ఈ యాగాన్ని పూర్తి చేసి వెళ్తాను. సందీప్, ఇంకో టెన్ డేస్ వరకు నా అపాయింట్మెంట్స్ అన్నీ క్యాన్సిల్ చేయి.
మీరేమన్నా చేసుకోండి సార్, నేనైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఒక్క రోజు కూడా ఉండలేను. దీనమ్మ జీవితం, ఆటోలోకి ప్యాచ్లు వేసుకునైనా బతకొచ్చు.
నిన్ను మొదటి రోజు చూసినప్పుడు అనుకున్నాను రా నువ్వు మధ్యలో వెళ్ళిపోతావని, కానీ ఇన్ని రోజులు ఉంటావు అనుకోలేదు. బాబు thanks, బయలుదేరు.
శాస్త్రి, అలా కుదరదు. ఇతని స్థానంలో వేరొకరిని భర్తీ చేయాల్సిందే. అసలేంటి నీ ప్రాబ్లం?
ప్రాబ్లం అని సింపుల్గా అంటారేంటి సార్? ప్రాణాలు పోయేలాగా ఉన్నాయి. ఆస్తి కోసం ప్రాణాలు అడ్డు పెట్టచ్చు కానీ ప్రాణాన్ని పణంగా పెట్టలేము సార్.
<laughs> చనిపోతావేమోనని భయంతో వెళ్ళిపోవాలనుకుంటున్నావు అంతేనా? నీ నాలెడ్జ్కి అర్థమయ్యేలా చిన్న విషయం చెప్తాను విను. ఒక ఊరిలో ఎంతోమంది జాతకాలు చూసి వాళ్ల జనన మరణాలు గ్రహించి చెప్పే గొప్ప జ్యోతిష్కుడు ఉండేవాడు. అతనికి ఒకరోజు ఒక సందేహం వచ్చింది. అందరి జనన మరణాలు నాకు తెలుస్తున్నాయి కదా, మరి నా జాతకం ఎట్లుందో తెలుసుకుందామని తెరిచి చూస్తే రేపు మధ్యాహ్నం ఫలానా సమయంలో చనిపోతామని.